Bhadrachalam పట్టణంలోని కూనవరం రోడ్ నందుగల ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నందు నేడు పోలీస్ డిపార్ట్మెంట్ చే నిర్వహించబడుతున్న రక్తదాన శిబిరమును Shri V Shivanayak, Bhadrachalam first class judicial magistrate Bhadrachalam, Shri Vikrant Kumar Singh, assistant superintendent of police సంయుక్తంగా ప్రారంభించినారు. తదుపరి శ్రీ వి శివనాయక్ మరియు శ్రీ విక్రాంత్ కుమార్ సింగ్ ఈ శిబిరంలో రక్తదానం చేసినారు. వారిని రెడ్ క్రాస్ సభ్యులు మరియు న్యాయవాదులు అభినందించారు. ఈ సందర్భంగా శ్రీ వి శివనాయక్ మాట్లాడుతూ భద్రాచలం డివిజన్లో తలసేమియా, సికిల్ సెల్ ఎనిమియా వ్యాధి ఎక్కువగా ఉన్నదని తెలిసి ఈ రక్తదానం శిబిరం నిర్వహించబడుతుందని, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ రక్తదాన శిబిరములను క్రమపద్ధతిలో మున్ముందు కూడా నిర్వహించుటకు తోడ్పడుతుందని తెలిపినారు. తదుపరి శ్రీ విక్రాంత్ కుమార్ సింగ్ మాట్లాడుతూ తలసేమియా, సికిల్ సెల్ ఎనిమియా వ్యాధి పుట్టుకతో సంక్రమిస్తుందని, రోగులకు ప్రతి 30 రోజులకు ఒకసారి రక్తం ఎక్కించాల్సి వస్తుందని, ఒకరు రక్తదానం చేస్తే ముగ్గురి ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుందని, మున్ముందు రెగ్యులర్గా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తామని, ఇందుకు పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తుందని తెలుపుతూ యువత, పట్టణ ప్రజలు పాల్గొన్నారని కోరారు. వారు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సేవలను అభినందించినారు. ఈ సందర్భంగా ఐఆర్సీఎస్ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ ఎస్ఎల్ కాంతారావు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ శ్రీ జితేష్ వి పటేల్ గారు తలసేమియా, సికిల్ సెల్ ఎనిమియా వ్యాధిని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ blood సెంటర్కు ఆరోగ్యశ్రీ పథకాన్ని వర్తింపచేసేందుకు పూర్తి సహకారం అందిస్తున్నారని, దీని వలన వ్యాధిగ్రస్తులకు ఉచితంగా 4000 విలువైన మందులు రవాణా మరియు పౌష్టికాహారం అందించబడుతుందని తెలుపుతూ వారికి ధన్యవాదాలు చెప్పినారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బాధ్యులు doctor SL Kantharao, G Rajareddy, Y Suryanarayana, doctor ASR Chandraprasad, doctor Ramakrishna, న్యాయవాది మాదిరెడ్డి రమణారావు, తిప్పన సిద్ధులు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు Kota Devadanam, A Jagadish, Pallanti Deshappa, GS Shankarrao, B Venkatareddy, doctor Y Bhanuprasad, Aleem Khan, GV Ramanareddy, Adinarayana, న్యాయవాదులు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు, పోలీస్ సిబ్బంది, మారుతి నర్సింగ్ కళాశాల విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
తలసీమియా, సికిల్ సెల్ అనే వ్యాధి పుట్టుకతో వస్తుంది. జెనెటిక్ తల్లిదండ్రుల నుంచి వ్యాపించేటువంటి అత్యంత ప్రమాదకరమైన వ్యాధి. వారికి 20 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం పడుతుంది. ఇప్పుడు నా దగ్గర పేషెంట్స్ ఉన్నారు, 400 సార్లు ఇద్దరు పేషెంట్లు ఉన్నారు, 400 సార్లు మనం ఎక్కిస్తున్నాం. కాబట్టి వీటికి అత్యవసరమైనటువంటి రక్తం అవసరం. చాలా సార్లు మనం హైదరాబాద్ నుంచి తీసుకొస్తున్నాం, విద్యానగర్ సెంట్రల్ బ్లడ్ బ్యాంక్. నేను I request Vikrant Kumar Singh sir, and he readily accepted to organize blood donation camp, which is a great service. కష్టం దీనికి అవసరమైనటువంటి మందులు మన దగ్గర లేవు. ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద వస్తాయి మందులు, వస్తాయి 3000 రూపాయలు, ట్రాన్స్పోర్ట్ వస్తుంది, ఫ్రీ ఫుడ్ వస్తుంది. దీన్ని సార్ కూడా రికమెండ్ చేశారు. జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. We are very thankful to Jagadish V Patil, district collector sir. I'm
Organizers for conducting such a wonderful camp, and I also congratulate and thank Vikram Singh IPS sir to take lead and organizing this camp, because we know that blood అనేది ఇక్కడ మనకి blood is very essential in this area because there are reportedly deaths of thalassemia patients in Bhadrachalam. So at this moment, taking lead and organizing such a camp, I congratulate Police Department Bhadrachalam, Vikram sir and Red Cross for conducting such a camp. And I surely promise that we will conduct such camps every month under our judiciary and police, so that it will be helpful for Red Cross. Thank you for inviting us. Thank you.
On this occasion, Jitesh Patil sir, Collector sir, and on the auspicious occasion of this Red Cross Society donation, Jitesh Patil sir and our beloved SP sir asked me and the local department here, the judiciary, to organize a blood donation camp. I thought it is a very good opportunity since Shivanayak sir, like mentioned, we are reporting sickle cell and thalassemia patients' death in Bhadrachalam, and there are n number of deaths which happen due to blood losses. So, like I mentioned before, giving blood is one of the best thing you can do to save lives. This is, like I have said multiple times, this is a God's work, and this is the easiest thing which you have, which each one of us have, which we can donate for free. So through this medium, through the friends of media, through this platform, I request each and every member who can willingly come for today and tomorrow to donate blood, because you will be saving lives without even knowing. This is a God's work, like I always mention. I will assure you from my department, my sir, we will assure that maximum number of people come forward and donate blood. Other than this, I request each and every member that for today and tomorrow, there is a blood donation camp at Indian Red Cross Society. Please come in large numbers. If you are fit, you will be doing a great service. Thank you so much.
Under the auspicious pen and gun jointly, our beloved Justice, Honorable Justice P. Sivanayak sir, our Vikrant Kumar Singh IPS, Assistant Superintendent of Police వారి నాయకత్వంలో ఈనాటి మన బ్లడ్ డొనేషన్ క్యాంపు ఇది నిరంతరం కూడా డాక్టర్ కాంతారావు గారు చెప్పినట్టుగా తలసేమియా, సికిల్ సెల్ ఎనీమియా పేషెంట్లకి ఎప్పుడూ ఇవ్వాల్సి ఉంటుంది. 2 నెలలకు by 15 days or 20 days or monthly or bi monthly or thrice అలా ఇవ్వాల్సే ఉంటుంది. కాబట్టి ఈనాటి కార్యక్రమానికి మీరు ప్రోద్బలం చేసి ఇచ్చేసినందుకు మీకు Indian Red Cross Society Bhadradri Kothagudem జిల్లా తరఫున, భద్రాచలం తరఫున మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ.